గౌరీ శివవాయువరాయ అంజనికేసరిసుతాయ చ. గౌరీ శివవాయువరాయ అంజనికేసరిసుతాయ చ. అగ్నిపంచకాజాతాయ ఆంజనేయాయ మంగళం. అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే. పూర్వాభాద్రా ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. పంచాననాయ భీమాయ కాలనేమిహరాయ చ. పంచాననాయ భీమాయ కాలనేమిహరాయ చ. కౌండిన్యగోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. సువర్చలాకళత్రాయ చతుర్భుజాధరాయ చ. సువర్చలాకళత్రాయ చతుర్భుజాధరాయ చ. ఉష్ట్రారూఢాయ వీరాయ ఆంజనేయాయ మంగళం. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ. తప్తకాంచనాపూర్ణాయ ఆంజనేయాయ మంగళం. కరుణారసవర్ణాయ.
మరియు కాజీపేట మరియు ఉమ్మడి జిల్లాల భక్తులకు ఈ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. జలేశ్వరాలయం నుంచి నేను మాట్లాడేది చైర్మన్ శ్రీనివాసరెడ్డి, దీని నిర్మాతను కూడా. దీనికి సంబంధించి 2014లో మేము ఈ మండప నిర్మాణం చేపట్టడం జరిగింది. మండప నిర్మాణాన్ని చేపట్టినప్పుడు ఎన్నో ఇబ్బందులకు గురై అందరి సహాయ సహకారాలు, మా సభ్యుల సహాయ సహకారాలతో మేము దీన్ని నిర్మించుకోవడం జరిగింది. కానీ మధ్యకాలంలో చాలా అవాంతరాలు వచ్చి దీనికి మేము తట్టుకోలేక కొంతకాలం చాలా వ్యయ ప్రయాసాల కోర్చి ముందుకు రాలేకపోయినాం. ఎందుకంటే గవర్నమెంట్ అయినా కూడా ఇంకెవరైనా కూడా మాకు వాళ్ళ సహాయ సహకారాలు అందించలేకపోయినారు. కాబట్టి మేము అప్పుడు పూర్తి నిర్మాణాన్ని చేపట్టలేకపోయినాము. గుడి నిర్మాణానికి ఒక దాదాపు అప్పుడు 45 లక్షల వ్యయంతో మండప నిర్మాణం చేయడం జరిగింది. గుడి నిర్మాణానికి దాదాపు కోటి రూపాయలు, అంటే టోటల్గా కోటిన్నర రూపాయల వ్యయం దీనికి చేయవలసి వస్తున్నది. కాబట్టి ఏ దాతలు కూడా ముందుకు రాలేదు. అయితే అప్పుడు నేను ఏం చేసిన అంటే నా ప్రయత్నంతో ఒక 20 లక్షలనే నేను 15 నుంచి 20 లక్షలు పెట్టుకుంటానే ముందుకొచ్చి సడన్గా ఈ పనిని ప్రారంభించిన. ఎలక్షన్ మూమెంట్లు అయితేనే కొంతవరకు మనకు ఒక మంచి సానుకూల అవకాశం ఉంటుంది ధోరణితోని మా సభ్యులు, మా దీంట్లో ఉన్న కమిటీ సభ్యుల సహకారంతో, మళ్ళా రాజకీయ నాయకుల సహకారం కూడా కొంత మాకున్నది. కాబట్టి అందరి సహాయ సహకారాలతో దీన్ని ముందుకు పోయి దీని గోపుర నిర్మాణానికే దాదాపు 15 లక్షల కూలి 15 లక్షలు నిర్మించడానికే అవుతున్నది. కాబట్టి దీనికి ఒక్కొక్క పోలుకు ఒక్కొక్క స్తంభానికి 30,000 రూపాయలు, అడుగు గ్రానైట్కు 2 లక్షలు, లోపల గ్రానైటు 2 లక్షలు, ఒక డాక్టర్సు పెద్ద పెద్ద వాళ్ళ సహకారంతో ఇది నిర్మాణం చేపడుతున్నాము.
ఇది ఎప్పటి వరకు పూర్తవుతుంది?
అత్యంత అత్యంత సుందరమైన ఈ నిర్మాణం ఒక 6 నెలలు మాత్రమే అయింది ఇప్పటి వరకు. ఒక దీని నిర్మాణాన్ని పూర్తి చేసి వరంగల్, హన్మకొండ, కాజీపేటలో ఎక్కలేని సుందర ఆలయంగా నేను తీర్చిదిద్ది మీకు దీనికి ధారదత్తం చేస్తాయి ప్రజలకు అని మా సభ్యుల సానుభూతి పరులు, సభ్యులు, దీని భక్తుల సహాయ సహకారాలతో నేను దీన్ని ముందుకు తీసుకుపోతా. దీన్ని కంపల్సరీగా పూర్తి చేసుడే నా ధ్యేయం. ప్రాణం ఉన్నంత వరకు దీన్ని కంప్లీట్ చేసేదే నా ధ్యేయంగా నేను భావిస్తున్నా.
ఈరోజు ఏం జరుగుతుంది?
నా నమస్కారాలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మార్నింగ్ 4 గంటల నుండి భక్తులు హోరాహోరీగా వస్తున్నారు మా ఈ జలేశ్వరాలయానికి. ఎందుకంటే ఇక్కడ నమ్మకం బాగా ఉంది వాళ్ళకి. ఇక్కడ దర్శనం చేసుకుంటే వాళ్ళకి అయిన పనులన్నీ సక్సెస్ అవుతున్నాయని ఒక నమ్మకం ఉంది ఇక్కడ. దాని వలన పొద్దున్న నుంచి కంట్రోల్ చేయలేక కష్టమైంది ఇప్పటిదాకా మాకు.
శివరాత్రి ప్రత్యేకత ఏంటి మేడం?
శివరాత్రి ప్రత్యేకత శివుని కళ్యాణము. ఆ కళ్యాణానికి ఈ రోజు దర్శనం శివుడు వచ్చి ఇక్కడ శివాలయంలో ఉంటాడని భక్తుల నమ్మకం. అందుకే వాళ్ళందరూ వచ్చి పొద్దున్నే దర్శనం చేసుకోవాలని వాళ్ళు ముఖ్యంగా దాని గురించే వస్తారు, శివుడి గురించి. ఈ శివాలయంలో ఉంటాడు శివుడు అని అట్లా వచ్చి వాళ్ళు దండం పెట్టుకొని దర్శనం చేసుకొని వెళ్ళిండ్రు. ఇప్పటి వరకు చాలా మంది వచ్చిండ్రు భక్తులు. మేము కూడా అంత వాళ్ళని కూడా మంచిగా కంట్రోల్ చేసి వాళ్ళకు కూడా దర్శనం అయ్యేటట్టు చేసి సౌకర్యాలు కల్పించి అన్నీ చేసినాం మేము ఇప్పటిదాకా. సాయంత్రం కళ్యాణం ఉపవాసంతో రాత్రి కూడా వాళ్ళు మొత్తం శివారాధనలో ఉండి జాగరణ చేసి 5 గంటలకు వెళ్ళిపోతారు అందరు. 1000 మంది భక్తులు వస్తారు మన దగ్గరికి ఎప్పుడు. అందరూ నిండిపోతారు కుర్చీలను, 1000 కుర్చీలు నిండిపోతాయి. వాళ్ళు బాగా మంచి శివ ఆరాధనలో ఉండి అంత మంచి భక్తితోటి ఉండి చూసి వెళ్ళిపోతారు ఆనందంగా. మేము కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాము. నేను కూడా కమిటీ మెంబర్ని, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కమిటీ మెంబర్స్. మేము కూడా చేస్తున్నాం, లేడీస్ కూడా అందరం కష్టపడి.
మీ పేరు చెప్పండి.
నా పేరు స్వరూపారాణి, నేను కమిటీ మెంబర్ను. మళ్ళీ మీడియా వాళ్ళందరికీ కూడా మన నమస్కారాలండి. మీరు.